దాదాపు అరవై సంవత్సరాల కింద జూనియర్ చేంబర్ జేసీస్ అని ఒక ఆర్గనైజేషన్ హైదరాబాద్లో బ్రాంచ్ పెట్టింది. అది రోటరీ లయన్స్ క్లబ్ లాంటి ఒక ఆర్గనైజేషన్. దానికి చైర్మన్ గారు, నేను, ఇతరులు మన గ్రూప్తో కలిసి ఉన్న వాళ్ళు కూడా ఫౌండర్ మెంబర్స్ లాగా జాయిన్ అయ్యాము. ఇది దాదాపు అరవై సంవత్సరాల కింద. అప్పటి నుంచి చైర్మన్ గారితో నాకు అనుబంధం ఉంది. నా career first public sector, Ministry of Defence, Department of Defence Production, Praga Tools అని ఒక సంస్థ ఇక్కడ హైదరాబాద్లో ఉండే. అక్కడ నా కెరియర్ స్టార్ట్ అయింది. ఇక దాని తర్వాత నేను రెండున్నర సంవత్సరాలు ముంబైలో ఉద్యోగం చేశాను. తర్వాత ఇక్కడ హైదరాబాద్ తిరిగి వచ్చి రెండు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి మేనేజర్ మార్కెటింగ్ అండ్ సేల్స్గా ఉద్యోగం చేసి ramoji group చేరాను. ఇది నలభై మూడు సంవత్సరాల కింద. అప్పటి నుంచి రెండు సంవత్సరాల కింద వరకు ఉద్యోగం చేశాను. మార్గదర్శి మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఒక సంస్థ ramoji group సంబంధించింది. అది నాకు అప్పచెప్పారు చైర్మన్ గారు. దాంట్లోనే నలభై మూడు సంవత్సరాలు ఉద్యోగం చేశాను. మేనేజ్మెంట్ గురించి నాకు ఎంత తక్కువ తెలివి ఉన్నది కూడా అది నేర్చుకుంది నేను చైర్మన్ గారి దగ్గర. అంతకుముందు నేను మూడు ఉద్యోగాలు చేశాను, కానీ మేనేజ్మెంట్, కంపెనీ ఎట్లా మేనేజ్ చేయాలి అది మాత్రము చైర్మన్ గారి దగ్గరే నేర్చుకున్నాను. అండ్ ఎంత మంచి టీచర్ ఆయన. ఆయన చెప్పింది ఎప్పుడు మర్చిపోలేము.
ఇప్పుడు ఉదాహరణంగా ఒక మాట చెప్పేవాళ్ళు, మీరు ప్లానింగ్ గమనించండి, ప్లానింగ్ చాలా ముఖ్యము, చాలా ఇంపార్టెంట్. ప్లానింగ్ కరెక్ట్గా ఉంటే మీ ప్రాజెక్ట్ సక్సీడ్ అవుతుంది. ఆయన కూర్చున్న గదిలో వెళ్తే ఎవరైనా కానీ, ఏ ప్రపోజల్ అయినా కానీ బయట వచ్చేటప్పుడు ఐదర్ ఎస్ are no ఆ డెసిషన్ తీసుకొని బయటకు వచ్చేటివాళ్ళు. నో అంటే ఎందుకు నో? యూజువలీ ఇంకా కొంచెం డేటా అవసరం ఉండొచ్చు, మా ప్రిపరేషన్ను కంప్లీట్గా లేకపోవచ్చు, ఆ కారణాలు తప్ప మీ ప్రాజెక్టు కరెక్ట్గా ఉంటే డెఫినెట్లీ ఎస్. చెప్పేది అర్థం ఏంటంటే decisiveness, decision taking capacity tremendous, immediate. ఆ బ్రెయిన్లో కంపార్ట్మెంట్స్ ఉండే, మీరు వెళ్ళేటప్పుడు ఆ కంపార్ట్మెంట్ ఓపెన్ అయ్యేది, ఫుల్ అటెన్షన్ విని ఎస్ నో, ఎస్ అయితే all the best, carry on. మధ్యలో సమస్యలు వచ్చేవి, మేము తప్పులు చే చేస్తుండే, అది మామూలే. తప్పులు చేయాలనయ్యా అంటుండే ఆయన. తప్పులు చేసి నేర్చుకోవడము, ఆ తప్పులు ఎందుకు జరిగింది అది మనము ఆలోచించి నేర్చుకోవడము, మళ్ళీ రిపీట్ చేయకూడదు, అది గొప్పతనం. తప్పులు తప్పకుండా జరుగుతున్నాయి, తప్పులు చేయనివాడు పనిచేస్తలేడు అని ఆయన తుడిచిపడేసేది చైర్మన్ గారు. గవర్నమెంట్ చూడు, గవర్నమెంట్ చాలా పెద్ద సంస్థ, మనము ఇంటరాక్ట్ చేయాల్సి వస్తుంది గవర్నమెంట్తో. కానీ ఎంత తక్కువ ఇంటరాక్షన్ పెట్టుకుంటే అంత మంచిది. అండ్ ఇంటరాక్షన్ ఉన్నప్పుడు అతి జాగ్రత్త, ఎందుకంటే మనము గవర్నమెంట్తో కొట్లాడ కొట్లాడలేము, కష్టము. చాలాసార్లు అలాంటి ఒకేషన్స్ వచ్చినవి, గవర్నమెంట్ వాళ్ళు నోటీసెస్ పంపారు. అప్పుడు అది తీసుకువెళ్ళి ఆయనకు చూపెడితే, ఏంటి దీనిలో ఏమైనా ఉందా, మన పొరపాటు ఏమైనా జరిగిందా? లేదండి, then right, go ahead, కేసే. ఎన్నిసార్లు జరిగింది ఇది, గెలిచాము, ప్రతిసారి గెలిచాం. ఫారిన్ కస్టమర్స్తో కూడా గెలిచాం.
ఆయన ఒకటే మాట చెప్పేది, చూడు ఇది నువ్వు సాల్వ్ చేయగలుగుతావా లేదా, చేయగలిగితే షాబాష్ అంటాను, చేయకపోతే నీ మొహం మీద తోసిస్తాను అనేటవాడు. కానీ మీటింగ్స్లో పది మందిలో న్యాచురల్లీ ఇప్పుడు టెన్షన్స్ డెవలప్ అవుతుంది, టెంపర్స్ రేజ్ అవుతుంది. అప్పుడు సడన్లీ ఒక రెండు నవ్వే మాటలు చెప్పేటవాళ్ళు ఆయన. కంప్లీట్లీ టెన్షన్ డిసిపేట్ అయిపోతుండే. మళ్ళీ మామూలుగా డిస్కషన్స్ జరుగుతుంది. ప్లానింగ్ ప్లానింగ్ చాలా ముఖ్యం. For any project to succeed, planning. ఇంకోటి వర్కహాలిజం. తను పొద్దున్నే వస్తే ఇక ఏడున్నర ఎనిమిది వరకు ఆఫీస్లోనే. మమ్ మమ్మల్ని ఏమనేటి వాళ్ళంటే, చూడండి నేను మీరు ఎనిమిది గంటల వరకు పది గంటల వరకు ఆఫీస్లో ఉండాలని అంటలేను. ఆ రోజు పని కంప్లీట్ చేసుకొని హాయిగా ఇంటికి వెళ్ళిపోండి. ఇప్పుడు మార్గదర్శి మార్కెటింగు ఒక trading company, no payables no receivables. మనకొచ్చే డబ్బు ఖచ్చితంగా టైంకి కలెక్ట్ చేయండి, లేకపోతే సంస్థ ఎట్లా నడుస్తుంది? అలాగే మనం ఇచ్చే డబ్బులు బిల్స్ సప్లయర్స్కి ఒక్క రోజు కూడా డిలే కాకుండా ఇచ్చేసేయండి, మన పేరు మంచిగా ఉంటుంది. కారణం ఏంటంటే Margadarsi chit funds finance company చాలా గొప్ప పెద్ద ఫైనాన్స్ కంపెనీ, పెద్ద టర్న్ ఓవర్. మన పబ్లిక్లో మన ఇమేజ్ కాపాడుకోవాలి, ప్రతి క్షణం కాపాడుకోవాలి. ఎవ్వరు ఒక ఫింగర్ ఎత్తి మేము మీరు మాకు బాకీ ఉన్నారు అని అంటే ఆయన చాలా అప్సెట్ అయిపోయారు. ఒకసారి ఒక member of parliament, Congress member of parliament, ఆయనకు స్ట్రేట్ ఫోన్ చేసి, అయ్యా మీ వాళ్ళు నాకు ముప్పై ఆరు వేలు ఏదో బాకీ ఉన్నారు అన్నాడు. నా సర్వీస్లో ఇంటర్నల్ టెలిఫోన్లో రెండో మూడో సార్లు మాట్లాడారు ఆయన, అంతే. చైర్మన్ గారు మాట్లాడతారంట అన్నారు. ఏమైంది బాబు అనుకున్నాను నేను.
మేల్కోటే నువ్వు నన్ను ముప్పై ఆరు వేల రూపాయలకి అమ్మేసినావయ్యా అన్నాడు. అదేంటి సార్ వస్తున్నానండి అని పరిగెత్తాను. చెప్పారు ఇలా ఫోన్ వచ్చిందని. అయ్యా హాఫ్ అన్ అవర్ ఇవ్వండి, ఫైల్ తీసి నేను మీకు కేసు చూపెడతానని తీసి చూపెట్టాను. మేము ఆయనకు ఆఫర్ చేసాము కూడా, ఫుల్ ఫైనల్ సెటిల్మెంట్ పదహారు వేలు పద్దెనిమిది వేలు. చూశారు, ఫోన్ చేయమన్నారు పిఏకి. చూడండి నేను నాకు చాలా సంస్థలు ఉన్నవి, అన్ని సంస్థలు డైలీ వర్క్ నేను చూడలేను. ఆ కంపెనీకి సంబంధించిన మా ఎంప్లాయీ వచ్చి నాకు చూపెట్టారు, మేము మీకు ఇచ్చిన ప్రపోజలు చాలా ఫేర్గా ఉంది, అది మీరు యాక్సెప్ట్ చేసుకుంటే మంచిది, మీకు మంచిది, మాకు మంచిది అన్నారు. ఆయన ఏం చేస్తాడు, ఒప్పుకున్నాడు. కేసు కంప్లీట్ అయిపోయింది. అలాగే keep your papers clean. Government వాళ్ళు ఒకసారి మాకు షోకాజ్ నోటీసెస్ పంపారు. మద్రాసు నుంచి ఒక deputy director, E D, famous E D, ఇప్పుడు ఐదు నోటీసెస్, దానికి జవాబులు రాసి ఇచ్చేసాము. ఆయన వచ్చారు, నేను విట్నెస్ అప్పుడు. నేను ఆయన చెప్పాను, అయ్యా ఈ ఎక్స్పోర్ట్లో డబ్బులు నేను ఫారిన్ బ్యాంక్స్లో పెట్టానని మీ ఆరోపణ, నేను పోయి పోయి ఆ డబ్బులు రష్యన్ బ్యాంక్స్లో పెడతానండి, రూబుల్స్లో పెడతానండి, పెట్టే ఏదో డాలరు, పౌండు, డాయిచ్ మార్క్స్ ఇలాంటి కరెన్సీలో పెడతాను, కానీ ఈ రష్యాలో ఎవరు పెడతారండి అన్నాను. ఆయన కూడా నవ్వాడు, అవును మీరు చెప్పేది కరెక్టే. సో ఆ కేసెస్ ఎగ్జానరేటెడ్ ఎగ్జానరేటెడ్ ఐదు ఎగ్జానరేషన్ తీసుకొని పోయి చైర్మన్ గారి టేబుల్ మీద పెట్టాను. చూశారు, గుడ్ గుడ్, శబాష్, గో బీ హ్యాపీ అన్నారు. సో అలాగా ఈ he was he was a remarkable man, visionary. ఎన్నెన్ని business స్టార్ట్ చేశారు, ప్రతి ఒక్కటి సక్సెస్ అయింది, ప్రతి ఒక్కటి సక్సెస్ అయింది, ప్రతి ఒక్కటి బ్రాండ్ లీడర్ అయింది. ఆ పేరు ఇవాళ all over international. Priya pickles ఎవరికి తెలియదు, ఎన్ని ton, thousands of tons export చేస్తున్నాం. సో ఆ విజన్ ఉండే, ఆ ఇనిషియేటివ్ ఉండే, business మైండ్, business మైండ్. ఆయన అన్నీ ఆలోచించి మొదలు పెట్టేటాడు. ఆయన వేరే వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా మీ టూ వద్దు. We must be pioneers, we must be the first. And అదే జరిగింది. ఒకసారి ఒక ఎక్స్పోర్ట్ ఆర్డర్ వచ్చింది. ప్రియా ఫుడ్స్ అప్పుడు మార్కెటింగు మార్గదర్శి మార్కెటింగ్ చేస్తుండే. ఆ సంస్థలో నేను ఉద్యోగం చేస్తుంటే ఆర్డర్ పెట్టేశారు. కానీ చివరికి వాళ్లకు సెకండ్ థాట్స్ వచ్చింది, తప్పుకోవాలి అని ట్రై చేశారు. అప్పుడు టెలెక్సస్ అంతే, ఈ సెల్ ఫోన్స్ ఇవన్నీ లేకుండే. టెలెక్సస్ పంపితే దానికి జవాబు లేదు. సో బ్యాంక్ మేనేజర్ని కన్సల్ట్ చేశాను నేను. లెటర్ ఆఫ్ క్రెడిట్ అని అప్పుడు ఎక్స్పోర్ట్ ట్రాన్సాక్షన్స్కి లెటర్ ఆఫ్ క్రెడిట్ ద్వారా జరిగేది. సో దాని వ్యాలిడిటీ అయిపోతుండే, వీళ్ళు మాట్లాడతలేరు, పెద్ద ఆర్డరే. సో బ్యాంక్ మేనేజర్ ఏమన్నాడంటే, చూడు వాళ్ళ ఇంటెన్షన్స్ బాగాలేవు, వాళ్ళు కాంట్రాక్ట్ ఫ్రస్ట్రేట్ చేయాలి అనుకుంటున్నారు, సో నువ్వు ఇది చేయి, వన్ టూ త్రీ చేసి రాత్రి రాత్రి కన్సైన్మెంట్ ప్యాక్ చేపించి షిప్ చేసేసాడు ఆ టైం లిమిట్లో. బ్యాంకు మనకు డబ్బులు ఇచ్చేసింది. సో వాళ్ళ ఇంటెన్షన్ ఫ్రస్ట్రేట్ అయింది. ఆ కన్సైన్మెంట్ షిప్ చేయడానికి నేను బాంబే వెళ్ళాలి నెక్స్ట్ డే సాయంత్రం ఎనిమిదో ఎనిమిదిన్నర ఇలా ఫైల్స్ పెట్టుకొని డబ్బులు జేబు నుంచి బయటకు వస్తుంది. అయ్యా నేను వెళ్ళొస్తాను బాంబే, ఆల్ the best అన్నారు. ఎట్టయినా చేయాలి ఇది ఫస్ట్ ఎక్స్పోర్ట్ కన్సైన్మెంట్. అలాగే అన్నాను. మూడు రోజుల తర్వాత వచ్చి బ్యాంక్స్ ద్వారా డాక్యుమెంట్స్ నెగోషియేట్ చేసి డబ్బులు తీసుకొని వెళ్ళి ఆయనకు చెప్తే అప్పుడు షాబాష్ అన్నారు. సో అలాగ జరిగింది. కొన్ని ట్రాన్సాక్షన్స్లో మనము ఇరుక్కున్నాం. ఎందుకు? kalanajali లో స్మగ్లింగ్ ఆఫ్ యాంటీక్స్ ఎంత పెద్ద కేసు, ఏం లేదు. ఆ గవర్నమెంట్ ఆఫీషియలు లంచం అడిగాడు. మన కల్చర్ లేదు కదా. చైర్మన్ గారు నో క్వశ్చన్ అనేటవాడు, నేను కూడా నో క్వశ్చన్ అన్నాను. ఇరవై సంవత్సరాలు జరిగింది ఆ కేసు, ఇరవై సంవత్సరాలు. చివరికి ఢిల్లీ హైకోర్టులో మనం గెలిచాము, ఆర్డర్ వచ్చింది. అప్పుడు కూడా చాలా సంతోషించారు, కంగ్రాచులేషన్స్ చెప్పారు.
మా అమ్మాయి పెళ్ళికి వచ్చారు, అబ్బాయి పెళ్ళికి రాలేకపోయారు. బట్ కిరణ్ బాబు గారు, శైలజ కిరణ్ గారు వచ్చారు పెళ్ళికి. ప్రతిసారి మా మిస్సెస్ గురించి అడిగేటివాళ్ళు, పిల్లల గురించి అడిగేటివాళ్ళు, ఆరోగ్యం. ఈ ప్రాపర్టీ, ఆ పాత ఇల్లు అమ్మి ఈ ప్రాపర్టీ కొనే ముందు ఆయన కన్సల్ట్ చేశాను. అయ్యా ఇట్లా ఉంది ప్రాపర్టీ, ఇది ఏరియా, ఇది ధర, కొనాలనుకుంటున్నాను, ఆ పాత ఇల్లు అమ్మేశాము అన్నయ్య నేను, ఆయన కూడా ఒక ఇల్లు కొనాలి ఇప్పుడు, ఈ ప్రాపర్టీ ఉంది అని. ఒకటో రెండు నిమిషాలు ఆలోచించాడు. రైట్, గో హెడ్, కొనేసేమన్నాడు. సో ఆయన దయ వల్ల ఇవాళ ఇక్కడ ఉన్నాము ఇరవై ఆరు సంవత్సరాల నుంచి. సో ఎంప్లాయరే కాదు, ఆ love, affection, consideration, sixty years association. ఇవాళ ఆయన కన్ను మూయడము దేశానికి, తెలుగు రాష్ట్రానికి, రామోజీ గ్రూప్కి, నాకు కూడా పర్సనలీ చాలా బాధగా ఉంది. పోయారు, ఆయన జ్ఞాపకాలు ఉండిపోయింది. ఆయన ఆత్మశాంతి కోరుతున్నా. రామాదేవి గారికి, కిరణ్ బాబు గారికి, శైలజ కిరణ్ గారికి, విజయేశ్వరి గారికి, మనముడు మనవరాళ్ళు వీళ్ళందరికీ నా కండోలెన్సెస్ ఇస్తూ సెలవు తీసుకుంటాను.